జూనియర్ ఎన్టీఆర్ గుడి కోసం విరాళం. ఆంధ్రప్రదేశ్లో తూర్పు గోదావరి జిల్లాలోని జగ్గన్నపేట వీరభద్రస్వామి దేవాలయానికి ఎన్టీఆర్ 12.50 లక్షలు విరాళం ఇచ్చారు. ఇది ఎప్పుడు ఇచ్చారో కూడా ఎవరికి తెలియదు. చిన్న ఊరు, చిన్న గుడి కావడంతో ఈ విషయం బయటికి రాలేదు. ఇటీవల ఎవరో ఆ గుడికి వెళ్ళి అక్కడున్న శిలాఫలకం మీద జూనియర్ ఎన్టీఆర్ పేరు చూసి ఆ విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అందరికీ తెలిసింది. ఎన్టీఆర్ మంచి మనసుకి ఫిదా అయిన సిటిజన్లు ఎన్టీఆర్కు అభినందనలు తెలుపుతూ సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. దర్శిని సినిమా విడుదల. Hero Vikas, heroine Shanti, music Nijani Anjan, దర్శకత్వం ప్రదీప్ అల్లు, నిర్మాత ఎల్వి సూర్యం, నటీనటులు బి శెట్టి, కోదండ నాగేష్, సోమయాజులు, వెంకట సత్య, కల్లంపూడి వాహిని, వినోద్ కుమార్ సింగూరు. దర్శిని సినిమా మే 17 విడుదల. ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండమైన సినిమా దర్శిని 2024 మే 17 విడుదల. మీ అభిమాన సినిమా థియేటర్లో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.